కాబట్టి ఇంత అద్భుతంగా చిత్రీకరించినటువంటి స్తంభాలు ఇద్దరు మాత్రమే కాబట్టి మీరు ఈ రోజు ఫైట్ పదార్థ ఆధ్వర్యంలో ఒక చిన్న సన్మాన కార్యక్రమం తలపెట్టడం జరిగింది కాబట్టి ఆ ఫైట్ పదార్థ టీమ్ సభ్యులు సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాం ఎందుకంటే మమ్మల్ని అందరికీ కూడా ఢిల్లీ వరకు తీసుకెళ్ళారు సో తీసింది గల్లీలో కానీ ఢిల్లీ వరకు పేరు అంటే చాలా సో యువతి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను అందరూ కూడా ఎందుకంటే ఒక రోజు రెండో రోజు ఫీల్డ్ ఫీల్డ్లో తీసారు కానీ అది ఎలా తీశారు ఏంటి మాకు ఎవరికి కూడా అర్థం కాలేదు సో మొత్తం అంత డబ్బింగ్ ఎడిటింగ్ అంత అయిపోయిన తర్వాత తెలిసింది దాని యొక్క ఎంత అద్భుతమైన చిత్రం అని సో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎలక్ట్రిక్ మీడియా ప్రింట్ మీడియాకి స్వాగతం చెప్తున్నా మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి లఘు చిత్రాల పోటీలో ఎన్హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు ఏర్పాటు చేసినటువంటి లఘుచిత్ర పోటీలలో మన అనంతపురం జిల్లా నుంచి బడి పిలుస్తోంది అంటే అక్కడ పంపించినప్పుడు దాన్ని ఫైట్ ఫర్ రైట్స్ అని పేరు పెట్టడం జరిగింది మన ఆంధ్రాలో బడి పిలుస్తుంది పేరుతో పెట్టడం జరిగింది మరి ఫైట్ ఫర్ రైట్స్ అనే ఒక లఘు చిత్రానికి ద్వితీయ బహుమతి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయం నిన్న నాలుగు గంటలకి మాకు మేలు రావడం జరిగింది మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లు అది మన ఆంధ్రప్రదేశ్కి ద్వితీయ బహుమతి వచ్చినట్లు వారు ప్రకటించినట్లుగా తొందరలో ఢిల్లీలో మేము అవార్డు తీసుకోలే తీసుకోబోతున్నాము అంతేకాకుండా ప్రైజ్ మనీగా లక్షా యాభై వేల రూపాయలని ప్రకటించడం జరిగింది ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం మనమంతా చాలా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం ఎందుకంటే సాధారణంగా రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పది సంవత్సరాల పాటు లఘు చిత్రాల పోటీలు జరుగుతూనే ఉన్నాయి మరి మనకి ఈసారి ద్వితీయ బహుమతి రావడం చాలా సంతోషం అంతేకాకుండా మొదటి బహుమతి జమ్మూ కాశ్మీర్కి రావడం జరిగింది మూడవ బహుమతి తమిళనాడుకు ఇవ్వడం జరిగింది మరి ఈ ఫైట్ ఫైర్ రైట్స్ లఘు చిత్రంలో నటించినటువంటి నటీనటులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము మరి ఈ లఘు చిత్రాన్ని చాలా చి చక్కగా చిత్రీకరించినటువంటి మా డిఓపి పవన్ గారికి అలాగే దీనికి నిర్మాతగా వ్యవహరించినటువంటి రాజు అండ్ ఫ్రెండ్స్ అలాగే అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనిపించినటువంటి ప్రధాన భూమిక పోషించినటువంటి బట్టి జరా దీంట్లో హీరోయిన్ క్యారెక్టర్ అనుకోవచ్చు జరా గారు అద్భుతమైనటువంటి ప్రతిభ ప్రదర్శించడం జరిగింది అలాగే సుధాకర్ రా సుధాకర్ గారు సుధాకర్ గారు పెళ్ళికొడుకు పాత్రలో అద్భుతంగా నటించడం జరిగింది ఇలాగా చాలామంది పాత్రలు వారి వారి పాత్రలో ఒదిగిపోయారు కాబట్టి ఈ రోజున మనం జాతీయ స్థాయిలో ద్వితీయ బహుమతిని తీసుకురావడం జరిగింది ఈ విషయం చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది రాబోయే రోజుల్లో కూడా చాలా ఉత్తమ చిత్రాలు తీయడానికి ప్రయత్నం చేస్తాం అంతేకాకుండా ఈ ఫైట్ ఫైర్ రైట్స్ అనే లఘు చిత్రము రాష్ట్ర స్థాయిలో ఎనిమిది అవార్డులను తీసుకురావడం జరిగింది అలాగే మే మా టీం అంతా కలిసి గత నాలుగు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాం కేర్ ఆఫ్ కరోనా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది అలాగే రాబందు అనే చిత్రానికి కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది అలాగే మొన్న ప్రశ్న అనే చక్కని చిత్రాన్ని ఉత్తమ చిత్రంగా ప్రకటించడం జరిగింది బడి పిలుస్తోంది ఫైట్ ఫర్ రైట్స్ దీనికి కూడా ఎనిమిది అవార్డ్స్ రావడం జరిగింది మరి తీసిన ప్రతి చిత్రానికి కూడా ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మరి ఈ విషయాన్ని మీతో పంచుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది అందరికీ నమస్కారం అండి నా పేరు పవన్ నేను ఈ ఫైట్ ఫర్ రైట్స్ మూవీకి డిఓపిగా చేశాను అలాగే ఎడిటింగ్ వర్క్ కూడా చేశాను ఈ అవార్డు రావడం మాకు నిజంగా అంటే చాలా సంతోషం కలిగించింది ఎందుకంటే మేము ఈ అవార్డు ఎప్పుడైతే ప్రకటించినారంటే నిన్న తెలియజేసిన విషయం మాకు అన్న తెలియజేశాడు ఆ వెంటనే మేము చాలా ఎగ్జైటెడ్ ఫిల్ అయ్యాం ఎందుకంటే ఈ అంత ఎక్సైటింగ్ కింద ఫీల్ అయినామంటే మేము ఈ షార్ట్ ఫిల్మ్ రెడీ చేసినదే ఈ అవార్డు కోసం అదే ఇంత ముందు అల్లుడిచిన సినిమా కోసం చెప్పాడు కదా అవార్డు కోసం అలా మేము గెర్రెస్కొని అవార్డుని కొట్టాము అది రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది అంటే ఈ గల్లీలో వచ్చే అవార్డుల కన్నా మాకు ఆ ఢిల్లీలో అవార్డు చాలా మంచి పేరు తెచ్చిందని మేము అనుకుంటున్నాము ఈ టీం ఎఫెక్ట్ చాలా అద్భుతంగా ఉంది అనమాట అంటే ఒకరి వల్ల కాదు ఇది అంతా కూడా టీం ఎఫెక్ట్ చాలా ఉంది ప్రతి ఒక్కరు కూడా నాకు చిన్న రోలు నా చిన్న పాత్ర ఇక్కడ లేదనమాట అందరూ సమానంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొరు సహకరించుకొని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు న్యాయం చేయడం జరిగింది అందువల్ల ఇంత సక్సెస్ జరిగింది ఇక్కడ ఎవరు పెద్ద చిన్నది ఎక్కడ లేదనమాట టీం ఎఫెక్ట్ మొత్తం అంతా కూడా థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈ టీం కోసం అంతా కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి ఈరోజు బడి పిలుస్తోంది ఇంగ్లీష్లో ఫైట్ ఫర్ రైట్స్ సో ఈ షార్ట్ ఫిలింకు ఢిల్లీలో ఎన్హెచ్ఆర్సి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు నిర్వహించినటువంటి లఘు చిత్ర పోటీల్లో సో ఆంధ్రప్రదేశ్ అయినటువంటి అనంతపూర్ జిల్లాకు ప్రత్యేకంగా ద్వితీయ బహుమతి రావడం చాలా ఆనందంగా ఆనందాన్ని కలిగించే విషయం అదేవిధంగా ఆ షార్ట్ ఫిల్మ్ నిర్వహణకు సో డిఓపిగా పవన్ లింగాల గారు తర్వాత డైరెక్టర్ రాజు గారు అందులో నటించినటువంటి జరా సో సాకే సుధాకర్ మరి సుధాకర్ రాజు కమల్నాథ్ సో అందరూ కూడా వారి వారి యొక్క పాత్రలో లీనమై సో ఇంతటి ఘన విజయానికి కృషి చేయడం జరిగింది సో టీం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం అందరికీ నమస్కారం నా పేరు సారా నేను బడి పిలుస్తుంది అనే షార్ట్ ఫిలింలో నటించాను ముఖ్యంగా డైరెక్టర్ కరిమేల రాజు అంకుల్కి నాకు అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ ధన్యవాదాలు అంకుల్ నాకు డైరెక్టర్ గారిని పరిచయం చేసిన వలి అన్నకి థ్యాంక్ యూ సో మచ్ నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ బడి పిలుస్తుంది అనేది ఒక చైల్డ్ అవేర్నెస్ చైల్డ్ మ్యారేజెస్ అవేర్నెస్ గురించి చేసింది ఇది సెకండ్ ప్లేస్ తెచ్చుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను